Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది.
హైప్ చేయండి.
దానివల్ల వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్ అని చెప్పి, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఈ రీడింగ్ అనేది ఎప్పుడు చూసినా కూడా, ఏ టైంలో చూసినా మీకు వర్తిస్తుందన్నమాట. అలాగే ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు తన మనసులో అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అంటే తన ఆలోచనలో మీరు ఎలాంటి వారు, అసలు మీ గురించి తన ఒపీనియన్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ అయినా, ఎనీ రిలేషన్స్, ఏ రిలేషన్ వాళ్ళకైనా, అంటే మీరు ఎవరినైతే మీ మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు ఎనర్జీస్ అనేవి చెక్ చేయొచ్చు అనమాట. మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఫీల్ అవ్వాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పి కోరుకోండి. ఈ వ్యక్తి మీ విషయంలో పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ థాట్స్తో ఉండాలి అనే విధంగా మేనిఫెస్టింగ్ చేసుకోండి. మీరు ఎవరినైతే తలుచుకుంటున్నారో ఆ వ్యక్తి నేమ్ని కూడా మీరు మనసులో తలుచుకోండి 3 టైమ్స్. మనకి 3 of swords heart break situation అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మిమ్మల్ని తలుచుకుంటూ ace of swords, ace of pentacles, the sun, Eight of Swords, Six of Cups, the Magician, Hanged Man, Page of Swords, Seven of Wands, Strength, Ten of Swords, King of Swords, Knight of Wands, Seven of Pentacles, bottom of the deck King of Pentacles, the Mirror energy, the Moon. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి bottom of the deck Pentacles, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. అలాగే ఇక్కడ మీకు రాశులు తెలియకపోయినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ గురించి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. Three of swords. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా లేదంటే సపరేషన్లో ఉన్న on off situations, any relations, me person మీ విషయంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఏ విధంగా అయితే బాధపడ్డారో, ఈ వ్యక్తి తెలిసి తెలియక మిమ్మల్ని బాధ పెట్టిన కొన్ని మూమెంట్స్ని తలుచుకుని ఈ వ్యక్తి ఇప్పుడు బాధపడుతున్నారు అనేది అయితే ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని బాధ పెట్టిన క్షణాలను గుర్తు చేసుకుంటూ తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మనకైతే తెలుస్తుంది. Ace of Pentacles. ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు జెన్యున్గా ఉండాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి కంటికి ఇప్పుడు మీరు చాలా వరకు ఒక స్పెషల్గా కనిపిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని చూసి ఈ వ్యక్తి చాలా అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే స్టార్టింగ్లో ఈ వ్యక్తి మిమ్మల్ని చూసినప్పుడు ఏ విధంగా అయితే ఫీల్ అయ్యారో ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి సేమ్ అదే ఫీలింగ్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు మిమ్మల్ని అంత అట్రాక్షన్గా చూస్తున్నారు, ఆ విధంగానే ఫీల్ అవుతున్నారు. మీ లవ్ స్టార్ట్ అయినప్పుడు ఈ వ్యక్తి ఏ విధంగా అయితే మీ విషయంలో ఫీల్ అయ్యారో సేమ్ అదే ఫీలింగ్తో ఇప్పుడు ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుందన్నమాట. The sun, ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి సక్సెస్ చెయ్యాలి అనే ఆలోచనలతోటే ఉన్నారు. ఇక్కడ సపరేషన్లో ఉన్న వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారో, ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే బాధపడ్డారో ఆ బాధని తగ్గించాలి, మీ లైఫ్లోకి రావాలి, మీతో రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యక్తి మీ విషయంలో రిలేషన్ సక్సెస్ చేయాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి మీ ఆలోచనలతో బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుందన్నమాట. అంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఎటు చూసినా మీరే, ఈ వ్యక్తి ఏది ఆలోచించినా మీ ఆలోచనలే ఈ వ్యక్తికి రావడం, ఎక్కువగా మీ ఆలోచనలతో డిస్టర్బ్ అవ్వడం అనేది అయితే కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే మీరు ఇప్పుడు ఈ వ్యక్తికి చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు. తన లైఫ్లో మీరు ఒక వెలుతురు అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఒక నక్షత్రంగా ఈ వ్యక్తి భావిస్తున్నారు. ఎక్కువగా మీ ఆలోచనలతోటే ఈ వ్యక్తి గడుపుతున్నారు అనేది అయితే కనిపిస్తుందన్నమాట ఈ ప్రజెంట్ ఎనర్జీలోని. సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చెయ్యాలి, కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా సపరేషన్లో ఉన్న, ఇక్కడ ఎవరి రిలేషన్ అయితే స్టక్ అయిపోయి ఉందో ఆ వ్యక్తి మళ్ళీ ఒక స్టెప్ అనేది ముందుకు వేసి మీ రిలేషన్ విషయంలో రీయూనియన్ చెయ్యాలి, మీకు ప్రపోజల్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా, అంటే ఇక్కడ మీ పర్సన్ మీతో రిలేషన్లో ఉంటూ కూడా తన ఒపీనియన్ అనేది మీ విషయంలో అంటే బయట పడకుండా తన ఫీలింగ్స్ని మీ దగ్గర దాస్తూ మీతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేస్తూ, అంటే ఫ్రెండ్లీగా బయటికి మీతో ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ చేస్తూ తన మనసులో మాత్రం మీ విషయంలో లవ్ అనేది ఫీల్ అవుతున్న ఈ వ్యక్తి కూడా మీకు ప్రపోజల్ చేయబోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఆ ఎనర్జీ కూడా వచ్చింది ఇక్కడ. అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా మీతో మాట్లాడడానికి చాలా వరకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీ మాటలు అనేవి ఈ వ్యక్తికి చాలా అట్రాక్షన్గా అనిపిస్తాయి.
మీరు ఈ వ్యక్తితో ఎంత మాట్లాడినా కూడా ఈ వ్యక్తి అంత ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వ్యక్తి ప్రతి క్షణం కూడా, అంటే తను ఎప్పుడు ఏది ఆలోచించినా కూడా మీరు మాట్లాడిన ప్రతి మాటని కూడా తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీలోనే అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఈ వ్యక్తి మర్చిపోలేదు. మీతో ఈ వ్యక్తి ఎంత ఇష్టంగా ఉండేవారు, ఎలా మీ ఇద్దరు కూడా మాట్లాడుకునేవారు, కమ్యూనికేషన్ అనేది చేసుకునేవారు, అలాగే మీ ఇద్దరు ఏ విధంగా చాటింగ్ అనేది చేసుకునేవారు, ఇలాంటివి ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీ ఆలోచనలతోటే బందీ అయిపోయారు ఈ వ్యక్తి. అన్నీ కూడా మనకి సోర్స్ ఎనర్జీ వచ్చాయి అనమాట. అంటే ఈ వ్యక్తి మీతో చేసిన చాటింగ్స్ని మళ్ళీ చూడడం కానీ, వాటిల్ని చదువుకుని హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ, మీ మాటల్ని తలుచుకుని హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. వాటితోటి ఈ వ్యక్తి బందీ అయిపోయారు ఆలోచనలతోటే. ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఎందుకంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా, ఎవరికైనా కూడా మీరు ఎక్కువగా మౌనంగా ఉండడం అనేది ఈ వ్యక్తికి బాగా నచ్చుతుందనమాట. అంటే ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు మౌనంగా ఉండడానికే ట్రై చేస్తారు. ఈ వ్యక్తి మీ విషయంలో ఆర్గ్యుమెంట్ చేసినా కూడా మీతో కొన్నిసార్లు డిస్కషన్ చేసినప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా కూడా మీరు చాలా వరకు సైలెంట్గా ఉండే పర్సన్ అనమాట. మీరు మౌనంగా ఉండడం అనేది ఈ వ్యక్తికి నచ్చుతుంది అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో ఆర్గ్యుమెంట్ అనేది చేయరు అనమాట. చాలా వరకు కూల్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. ఈ వ్యక్తి ఎలాంటి బిహేవియర్ చేసినా కూడా మీరు మౌనంగానే ఉంటారు. మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా మీరు మౌనంగా ఉండడం అనేది కూడా ఈ వ్యక్తికి బాగా నచ్చుతుంది. అలాగే ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు ప్రజెంట్ ఈ వ్యక్తి విషయంలో ఇక్కడ సపరేషన్లో ఉన్నా లేదంటే రిలేషన్లో ఉన్నా కూడా మీరు మౌనంగా ఉంటున్నారనమాట. ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ అనేది చెయ్యట్లేదు. మీకు ఎంత స్ట్రెంగ్త్ ఉన్నా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు మౌనంగా ఉంటున్నారు అనేది అయితే కనిపిస్తుందనమాట. దానికి కూడా ఈ వ్యక్తి చాలా వరకు ఇంప్రెస్ అవుతున్నారు.
మీరు ఇలా మౌనంగా ఉండి ఈ వ్యక్తిని పట్టించుకోకుండా ఇక్కడ స్టక్ అయిపోయి ఉండడం అనేది, అంటే ఇక్కడ రిలేషన్ విషయంలో ఇక్కడ సపరేషన్లో ఉన్న మీ మధ్య ఏదైనా చిన్న డిస్కషన్ జరిగినా కూడా మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఎప్పుడైతే మౌనంగా ఉంటున్నారో ఈ వ్యక్తికి భయం కూడా కలుగుతుందన్నమాట. అంటే ఎక్కడ మీరు దూరం అయిపోతారో అనే టెన్షన్ అనేది కూడా ఈ వ్యక్తికి కలుగుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఈ విధంగా బిహేవియర్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఆర్గ్యుమెంట్ చేయడం అనేది, ఎక్కువగా డిస్కషన్ చేయడం వల్ల, లేదంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఇలాంటివి ఏవైతే చేస్తున్నారో ఈ వ్యక్తి, మీరు వాటిల్ని భరించలేక, ఈ వ్యక్తి చేసే ఈ నమ్మక ద్రోహాన్ని మీరు భరించలేక ఈ వ్యక్తి నుంచి మూవ్ ఆన్ అయిపోతారేమో అనే భయం కూడా ఈ వ్యక్తికి కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఒకవైపు మీ నుంచి యాక్షన్ మూమెంట్ అనేది లేదు. మీరు పాస్ట్లో ఏ విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని కొంచెం దూరం పెట్టినా, మీ విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ చూపించకపోయినా కూడా మీరు చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకునేవారు. ఈ వ్యక్తి విషయంలో తిన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసేవారు. కానీ ఇప్పుడు మీరు అలా చెయ్యట్లేదు. ఏదైనా కూడా సైలెంట్గా ఉంటున్నారు, మౌనంగా అన్నీ చూస్తున్నారు, ఈ వ్యక్తి చేసే బిహేవియర్ని చూస్తున్నారు. కనుక ఈ వ్యక్తికి మీరంటే ఇంకా భయం అనేది స్టార్ట్ అవుతుంది. మిమ్మల్ని ఎక్కడ కోల్పోతారేమో అనే భయం అనేది ఈ వ్యక్తికి ఎక్కువైపోతుంది. మీరు యాక్షన్ తీసుకోరు, ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోరు. ఇద్దరూ యాక్షన్ తీసుకోకపోతే రిలేషన్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోతుంది. కాబట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకోకూడదు అని చెప్పి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరూ యాక్షన్ తీసుకోకపోతే పూర్తిగా రిలేషన్ అనేది బ్రేక్ అయిపోతుంది. కాబట్టి మీరు ఈ వ్యక్తికి పూర్తిగా దూరం అయిపోతారు అనే భయం కలిగింది కాబట్టి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్. మీరు మౌనంగా ఉండడం వల్లే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించే విధంగా మారిపోయారు. మీ మౌనమే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించేలా చేస్తుంది. అందుకే ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా తలుచుకుంటున్నారు, మీతో మాట్లాడిన మాటల్ని తలుచుకుంటున్నారు. ఈ వ్యక్తి మీరు తలుచుకుంటే ఏదైనా కూడా చేయగలరు అనేది నమ్మారనమాట. ఇప్పుడు స్ట్రెంగ్త్, ఎందుకంటే మీరు మౌనంతో ఈ వ్యక్తిని గెలిచారు అనేది కనిపిస్తుంది. అంటే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిపోయారో, ఈ రిలేషన్ని స్టక్ చేశారో, మీ నుంచి ఎటువంటి యాక్షన్ లేకుండా ఈ వ్యక్తికి భయం అనేది స్టార్ట్ అయ్యింది అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీ ఆలోచనతో బందీ అయిపోయారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఎక్కడ ఉన్నా కూడా, ఇక్కడ వర్క్లో ఉన్నా లేదంటే ఎక్కడ ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. తను చేస్తున్న వర్క్పై కూడా ఈ వ్యక్తి ఫోకస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఈ వ్యక్తి ఏం చేస్తారు అని చెప్పి మీరు మౌనంగా ఎదురు చూస్తున్నారు. మీరు ఈ విధంగా మౌనంగా ఉండడం అనేది ఈ వ్యక్తి భరించలేకపోతున్నారు. మీ నుంచి చూస్తుంటే ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టట్లేదు, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఉండట్లేదు. మీరు పూర్తిగా స్టక్ చేసేసారు, యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా. మీరు స్టక్ చేశారు అని చెప్పి ఈ వ్యక్తి స్టక్ చేస్తే పూర్తిగా మీరు దూరం అయిపోతారు అనే భయం స్టార్ట్ అవ్వడం వల్ల ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీకు ప్రపోజల్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి ఈ వ్యక్తికి. ఎప్పుడైతే మీరు పట్టించుకోవడం తగ్గించారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు. అదే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని ఈ వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. Three of swords. మీరు మౌనంగా ఉండడం వల్లే ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ మౌనం వల్లే మళ్ళీ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి కింగ్ అయినప్పటికీ కూడా, అంటే ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించినా లేదంటే కెరియర్ గురించి ఆలోచించినా తన స్వార్థం గురించి ఆలోచించినా ఏ రకంగా ఆలోచించినా ఈ వ్యక్తి ప్రజెంట్కి వచ్చేసరికి మీ మౌనం వల్ల మీ గురించి ఆలోచించడం మొదలు పెడుతున్నారు. మీ గురించే ఆలోచిస్తున్నారు కూడా ఈ వ్యక్తి. The moon, mirror energy అంటే ఇక్కడ మీ ప్రేమని ఈ వ్యక్తి మళ్ళీ తలుచుకుంటున్నారు. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ప్రేమని చూపించారో, ఎంత కేరింగ్తో ఉండేవారు, ఎంత ఎఫెక్షన్ చూపించారు, ఈ వ్యక్తిని మీరు ఎంత నమ్మారు, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉంటేనే తన లైఫ్లో తను ఎక్స్పెక్ట్ చేసినవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు ఎమోషనల్గా అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు.
చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే మీరు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. మీరు ఈ రిలేషన్ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోరు. మీ నుంచి పెట్టే ఎఫర్ట్స్ అన్నీ కూడా స్టక్ చేసేసారు కాబట్టి ఈ వ్యక్తి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. మీరు ఎప్పుడైతే ఆలోచించకుండా స్టక్ చేసేసారో, ఇక్కడ మౌనంగా ఉండడం మొదలు పెట్టారో, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించే టైం అనేది స్టార్ట్ అయ్యింది అనేది అయితే మనకి కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే మీరు ఈ వ్యక్తిని పట్టించుకోవడం మానేయడం వల్లే ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీ విషయంలో రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది ఎనర్జీస్ అనేవి చెక్ చేయొచ్చు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా, స్టార్టింగ్ ఎనర్జీ అనేది ఛాన్స్ అనేది ఈ వ్యక్తి కన్ఫర్మ్గా తీసుకుంటారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. కింగ్ ఆఫ్ కప్స్, ఎందుకంటే ఈ వ్యక్తి ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా పైకి చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈ వ్యక్తి బయటికి కనిపించకుండా తనలో తనే మీ విషయంలో అన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి బాధపడుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంపరర్ లాంటి పర్సన్, కింగ్ కాబట్టి ఈ వ్యక్తి బయట పడలేరు. నిజానికి మీ విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నారు, మీరు పట్టించుకోకుండా ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉన్నారో ఈ వ్యక్తి ఇంకా ఎమోషనల్ అవుతున్నారు. ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తికి ఎక్కువగా అనిపిస్తుంది మీ విషయంలో. మళ్ళీ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చాలా ఎమోషనల్ అవుతున్నారు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మీ దగ్గర తను బెండ్ అవ్వకూడదు, అలా బెండ్ అవుతే తను చులకనైపోతారేమో అనే ఒక ఫీలింగ్ అనేది ఈ వ్యక్తిలో ఉండడం వల్ల తన ఎమోషన్స్ని దాస్తున్నారు నిజానికి. కానీ మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ కొంతమంది అయితే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్ ఎవరైనా, రిలేటివ్స్ ఎవరైనా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ గురించి చెప్పుకుని ఎమోషనల్ అవుతున్నారు. Ten of cups, king of wands.
బట్ ఇక్కడ the lovers మనకు బాటమ్ ఆఫ్ the deck. ఈ వ్యక్తి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీ విషయంలో మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారు. ఇక్కడ తన్ని తను ఎంత స్ట్రాంగ్ చేసుకోవాలి యాక్షన్ తీసుకోకుండా అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి తన్ని తను స్ట్రాంగ్ చేసుకోలేకపోతున్నారు. దేనికి? ఇక్కడ the lovers అంటే మీపై ఉన్న లవ్ వల్ల. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ఇష్టాన్ని చూపించారో, ఎంత లవ్ని ఫీల్ అయ్యారో, ఎంత అట్రాక్షన్గా ఫీల్ అయ్యారో అదే సేమ్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఫీల్ అవుతున్నారు. కాబట్టి తన్ని తను స్ట్రాంగ్ చేసుకోలేకపోతున్నారు యాక్షన్ తీసుకోకుండా. నిజానికి ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నా బయటికి కింగ్లా స్ట్రాంగ్గా కనబడడానికి ట్రై చేసినా కూడా తన వల్ల కావట్లేదు. మీతో ఈ విధంగా హ్యాపీగా ఉండాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారు. 10 of Cups. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీతో లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందన్నమాట. పేజ్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, తన తప్పుల్ని ఒప్పుకోవాలి. ఇక్కడ తన వల్ల మీరు ఏదైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారో ఈ వ్యక్తి సారీ చెప్పాలి, మిమ్మల్ని క్షమించమని అడగాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా ఈ వ్యక్తి స్పై చేస్తున్నారు. అంటే మీ ఇద్దరి మధ్యన జరిగినవన్నీ కూడా తలుచుకుంటున్నారు. 2 ఎనర్జీస్ అనేవి వచ్చాయి అనమాట. పేజ్ ఆఫ్ సోర్స్. ఈ వ్యక్తి మిమ్మల్ని కన్ఫామ్గా మీట్ అవుతారు. ఇక్కడ తన లవ్ని మీకు అర్థమయ్యేలా చెప్తారు. తను ఎంత ఎమోషనల్ అవుతున్నారు మీ గురించి, ఎంత వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, తను మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఏ విధంగా తను మీ లైఫ్లోకి రాకుండా, అంటే ఇక్కడ తన్ని తను స్ట్రాంగ్ చేసుకున్నారు, కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశారు. మీతో రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి అని చెప్పి తనకి ఎంత అనిపించినా కూడా ఎందుకు తను ఈ విధంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటారనమాట. చాలా వరకు మీ మధ్య ఉన్నవన్నీ కూడా ఎండ్ చేసి ఈ వ్యక్తి మీతో లైఫ్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. మీకు ప్రపోజల్ అనేది చేయడానికి మీ దగ్గరికి రాబోతున్నారు. 6 ఆఫ్ కప్స్. ఎక్కువగా మీకు ఈ వ్యక్తి 6 డేస్ 6 వీక్స్లో ఈ వ్యక్తి నుంచి మీకు మెసేజ్ రావడం కానీ, లేదంటే ఈ వ్యక్తి డైరెక్ట్గా మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, అంటే మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఈ వ్యక్తి మీ దగ్గరికి రావడం అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడైతే మీ గురించి ఒక స్పెషల్గా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీ వల్ల ఈ వ్యక్తి కొత్తగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రిజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.